తెలంగాణ రాష్ట్ర సాధన ధ్యేయంగా ఆవిర్భవించిన గులాబీ పార్టీ రజతోత్సవ సభకు వేములవాడ పట్టణంలో వాడవాడల ప్రజలు కదిలి పండగ వాతావరణం నింపారు. బీఆర్ఎస్ ఏర్పాటు చేసి 25 ఏళ్ల సందర్భంగా వాడవాడల పార్టీ జెండాలను ఆవిష్కరించి ఆదివారం వరంగల్ జిల్లా పరిధిలోని ఎల్కతుర్తి రజతోత్సవ సభకు ప్రజలు పెద్ద ఎత్తున తరలి వెళ్లారు. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడమే కాకుండా 10 సంవత్సరాలు సువర్ణ అక్షరాలతో పరిపాలించి తెలంగాణ దేశంలోని మొదటి స్థానంలో నిలిపిన తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వాన్ని ప్రజలు నేటికి గుర్తు చేసుకుంటున్నారని నాయకులు అన్నారు. అబద్దాలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం 420 హామీలను అమలుపరచకపోవడంతో ప్రతి పల్లె నుండి పట్టణం దాకా ప్రజలు సారే మళ్లీ కేసీఆర్ కావాలని కోరుకుంటున్నట్లు నాయకులు అన్నారు. వేములవాడ పాలక సంఘం పరిధిలో పెద్ద ఎత్తున వార్డుల వారీగా జెండాలను ఆవిష్కరించి పట్టణంలో తెలంగాణ చౌక్ నుండి తిప్పాపూర్ ర్యాలీ నిర్వహించి అనంతరం వరంగల్ సభకు తరలి వెళ్లారు. ఇక నాయకులు, కార్యకర్తలు ఆటపాటల మధ్య సభకు తరలి వెళ్లగా ఒక్కసారిగా బీఆర్ఎస్ పార్టీలో పండుగ వాతావరణం నెలకొంది. ఈ కార్యక్రమంలో ప్యాస్ చైర్మన్ ఏనుగు తిరుపతి రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవిరాజు, మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు నిమ్మశెట్టి విజయ్, సిరిగిరి చందు, మారం కుమార్, నరాల శేఖర్, గోలి మహేష్, నాయకులు పొలాస నరేందర్, క్రాంతి కుమార్, మార్సెట్టి కృపాల్, ముద్రకోల వెంకటేష్, వెంకటరెడ్డి తదితరులున్నారు.
తెలంగాణ అమర వీరులకు జోహార్ తెలంగాణ.
ఆనాడు తెలంగాణ రాష్ట్రమే ధ్యేయంగా ప్రత్యేక రాష్ట్రం కోసం ఒక రాజకీయ పందాతో కూడిన ఉద్యమ పార్టీ ఉండాలని చెప్పి కేసీఆర్ గారు 2001లో ఏప్రిల్ 27న ఈ పార్టీని స్థాపించడం జరిగింది. మరి నేటికి 24 సంవత్సరాలు పూర్తి చేసుకుని 25వ సంవత్సరం అడుగుతున్న సందర్భంగా మరి కేసీఆర్ గారు ఎల్కతుర్తిలో 10 లక్షల కార్యకర్తలతోని జనాభాతోని మరి రజతోత్సవ సభను ఏర్పాటు చేసి మరి తెచ్చుకున్న తెలంగాణలో 10 ఏళ్ళు ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ పథకాలు అందిస్తే మరి ఈనాడు అబద్ధాల హామీలతో, అలవిగాని హామీలతో మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి మరి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా మరి 16 నెలల నుంచి కాలయాపన చేసి ఇలా ఈ ప్రాంతంలో ఢిల్లీ గులాములుగా మారి మరి ఢిల్లీ నాయకుల చెప్పు చేతలో ఉండి తెలంగాణ ఆత్మగౌరవాన్ని, తెలంగాణ అస్తిత్వాన్ని తాకట్టు పెట్టిన సందర్భం మరి ఇచ్చిన హామీల నెరవేర్చడం కొరకు మరి కేసీఆర్ గారు ఈ సభ ద్వారా వారి యొక్క పార్టీ మరి కాంగ్రెస్ పార్టీ యొక్క విధానాలన్నీ, కాంగ్రెస్ పార్టీ చేసిన మోసాలన్నీ ఎండగట్టడానికి ఈరోజు సమర శంఖారావం పూరించబోతున్నా ఉన్నారు. మరి ఈ సందర్భంగా వేములవాడ నియోజకవర్గంలో మరి చిరుమల లక్ష్మీనరసింహరావు గారి నాయకత్వంలో 10,000 మంది మరి పట్టణంలో మరి 1000 మంది కార్యకర్తలతోని ఈరోజు మరి జెండా ఆవిష్కరణ చేసుకొని మరి ర్యాలీగా బయలుదేరి మరి యొక్క ఆ సభకు అందరూ కూడా ఆశీనులు అవుతున్న సందర్భంగా మరి కేసీఆర్ గారు వారు ఇచ్చే సందేశాన్ని మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. 4 కోట్ల మంది ప్రజలు కూడా మరి కేసీఆర్ గారి మౌనం వెనుక వారు రచించిన వ్యూహం ఏందని మరి ఆతృతగా ఎదురు చూస్తున్నారు. కాబట్టి మరి రానున్న రోజుల పార్టీని బలోపేతం చేసి ప్రజలలో కేసీఆర్ గారి నాయకత్వం వారు ఆదేశించిన మేరకు మరి ప్రజా పోరాటానికి కార్యకర్తలంతా కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
కేసీఆర్ ఇచ్చినటువంటి పిలుపును ఈరోజు యావత్తు తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు స్వచ్ఛందంగా ఆ కేసీఆర్ గారి యొక్క మాటలు, ఆ యొక్క సభ ద్వారా ఇచ్చేటువంటి సూచనలు వినడానికి మరి ఏకమై మరి ఈ సభకు తరలి వస్తున్నటువంటి ప్రజలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, వేములవాడ పట్టణంలో, వేములవాడ నియోజకవర్గంలో చెల్మెడ లక్ష్మీనరసింహ గారి యొక్క ఆధ్వర్యంలో మరి ప్రజలందరము ఏకతాటి మీద మరి ఆ పిలుపును స్వీకరించి మరి ఆ సభకు బయలుదేరుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం ముందుగా మరి వేములవాడ టౌన్ లో మరి మన తెలంగాణ జెండాను ఆవిష్కరించుకొని రామతీర్థం రాజు మాధవి గారు మేడం ఆధ్వర్యంలో మరి టౌన్ నుండి 1000 మంది మరి కార్యకర్తలతో బయలుదేరుతున్నందుకు చాలా సంతోషకరం ఉంది. వాళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ ప్రాంత ప్రజలకు నీళ్ల విషయంలో, నిధుల విషయంలో, నియామక విషయంలో, ముఖ్యంగా మౌలిక సదుపాయాలైన త్రాగునీరు కానీ, సాగునీరు కానీ, విద్య, వైద్యం, రోడ్డు రవాణా, ఉపాధి కల్పన, అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలలో తెలంగాణ ప్రాంతానికి నిధులు కేటాయించక ఆంధ్ర ప్రాంతానికి నిధులు కేటాయించడం వల్ల తెలంగాణ ప్రాంతం చాలా వెనుకబడిపోతున్నది. మరి తెలంగాణ ప్రాంతం అన్ని రంగాలలో అభివృద్ధి చెందాలన్నా, తెలంగాణ రాష్ట్రం బంగారు తెలంగాణ తీర్చిదిద్దడానికి కొరకే మరి ఈ రోజున, నేటి రోజున మన ప్రియతమ టిఆర్ఎస్ పార్టీ అధినేత తెలంగాణ రాష్ట్ర సమితి పేరిట ఈ రోజు పార్టీని స్థాపించడం జరిగింది. పార్టీని స్థాపించి నేటికి 25 సంవత్సరాల అవుతున్న శుభ సందర్భంగా మరి హన్మకొండ హుజురాబాద్ మధ్యన ఎల్కతుర్తి వద్ద స్వర్ణోత్సవ మహాసభను ఏర్పాటు చేయడం జరిగింది. అట్టి స్వర్ణోత్సవ మహాసభకు ఈ నియోజకవర్గం నుండే కాదు, రాష్ట్రం నుండే కాదు, ఇతర రాష్ట్రాల నుండి కూడా లక్షలాది మంది జనాలు తండోపతండాలుగా స్వచ్ఛందంగా అభిమానంతో వస్తున్నందుకు వారందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సిల్వర్ జూబ్లీ వేడుకలలో భాగంగా ఈరోజు వేములవాడ పట్టణ శాఖ ఆధ్వర్యంలో మరి గౌరవ మున్సిపల్ మాజీ కౌన్సిలర్సు, గౌరవ బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, ప్రజాప్రతినిధులు, నాయకులు అందరి ఆధ్వర్యంలో మరి ఈరోజు పార్టీ జెండాను ఆవిష్కరించుకోవడం జరిగింది. మరి సందర్భంగా ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ కూడా మరి 24 సంవత్సరాలు పూర్తి చేసుకొని 25 సంవత్సరాల్లోకి అడుగు పెడుతున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఆనాడు 2001 ఏప్రిల్ 27 మరి hyderabad లోని మరి జలదృశ్యంలో మరి స్థాపించినటువంటి ఆనాటి ఉద్యమకారుడు మరి కేసీఆర్ గారు మరి ఈరోజు పార్టీని స్థాపించి మరి ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని ఈరోజు రాదనుకున్న తెలంగాణను మరి ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి ఎన్నో అవమానాలు భరించి మరి తెలంగాణ తీసుకురాకపోతే నన్ను రాళ్లతోటి కొట్టి చంపండి అని చెప్పినటువంటి మహానాయుడు, గొప్ప నాయకుడు మన కేసీఆర్ గారు. మరి ఈరోజు సాధించుకున్న తెలంగాణలో అంటే ఆనాడు మరి ఉద్యమ కాలంలో మరి తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అని నినాదంతో ఎన్నో ఉద్యమాల పోరాటాలతోటి ఈరోజు ఎన్నో మరి ఉద్యమకాల బలిదానాలతోటి వచ్చిన తెలంగాణలో మరి సాధించుకున్న తెలంగాణలో ఒక సువర్ణ అక్షరాలతో 10 ఏళ్ల పరిపాలనలో ఒక సువర్ణ అక్షరాలతో లిఖించదగిన రోజు ఈరోజు. అప్పుడు ప్రతి ఒక్క కళ్ళల్లో సంతోషం చూసినాము. మరి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ప్రతి ఒక్క కళ్ళల్లో కన్నీళ్ళని చూస్తున్నాము. ఈరోజు రైతు వర్గం అయితేనేమి, కార్మిక వర్గం అయితేనేమి, కర్షక వర్గం అయితేనేమి, ఈరోజు మహిళా లోకం అయితేనేమి, ప్రతి ఒక్కరిని ఎవరిని మందలించినా కళ్ళల్లో కన్నీళ్లు కదులుతున్నాయి. ఈరోజు మరి బీఆర్ఎస్ పార్టీ అంటేనే మన పార్టీ, మన ఇంటి పార్టీ. అందుకనే ఈరోజు పెద్ద ఎత్తున కూడా మరి వరంగల్లో జరిపినటువంటి ఎల్కతుర్తిలో మరి కేసీఆర్ గారి సందేశాన్ని వినడానికి, కేసీఆర్ గారు చెప్పే మాటలు వినడానికి ఈరోజు వారు మరి రాబోయే రోజుల్లో మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏ విధంగా ఎండగడదాము, మరి ఇచ్చినట్టు హామీలు కావచ్చు, 420 6 గ్యారెంటీలు కావచ్చు, 420 హామీలు కావచ్చు, నెరవేర్చపోగా ప్రతి ఒక్కరికి కూడా ఏ విధంగా మనం ముందుకెళ్దాము, ఏ విధంగా పార్టీ మన నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఏ విధంగా ముందుకెళ్దామని ఒక సందేశం ఇచ్చేదానికోసం ఈరోజు వేల సంఖ్యలో తరలివేయడం జరుగుతుంది.